మీరు బాలకాండ చదివితే పెద్ద లిస్టు. వశిష్ఠుడిచ్చాడు, విశ్వామిత్రుడిచ్చాడు, అన్ని అస్త్రాలు ఇచ్చేశాడు. సంకల్పం చేసి మంత్రాన్ని అభిమంత్రించి విడిచిపెడితే చాలు, చంపేస్తాయి అవి. అన్ని అస్త్రాలు ఉన్నాయి, సమస్త లోకాన్ని చంపేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు నేను నా బాణప్రయోగం చేసి శరపంజరాన్ని కడతాను. దేవతలు కాదు కదా, పక్షులు కూడా తిరగవు. ఈ భూమి మీద ప్రాణి అన్నది ఉండదు. ఇంకా సమస్త ప్రాణులను లయం చేసేస్తాను. ఆయన దగ్గర అంత అస్త్రమిచ్చుడు. రాముడి యొక్క భుజములు తాండవం చేస్తాయి. ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల్లో పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని మట్టు పెట్టాడు. ఊగిపోతున్నాడు కోపంలో. బాణం తీసి ఇక ఎక్కు పెడుతున్నాడు. లక్ష్మణస్వామి వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఒకటే ఒక్క మాట అడిగాడు, అన్నయ్య వదిన కనపడలేదని లోకాన్నంతటినీ చంపడానికి గురువుగారైన వశిష్ఠుడు, గురువుగారైన విశ్వామిత్రుడు మనకి ఈ విద్యనిచ్చారా? అన్నయ్య, చంద్రుడంటే చల్లతనం, సూర్యుడంటే కాంతి, భూమి అంటే ఓర్పు, ఆకాశం అంటే వ్యాపకత్వం, రాముడంటే కీర్తి. నీ స్వార్థం కోసం నువ్వు నీకిచ్చిన అస్త్రాల్ని వాడుకోవని, లోకక్షేమం కోసం వాడతావని గురువులు నీకు ఇచ్చారు. వదిన కనపడలేదని వదిన నెత్తుకుపోయింది ఎవడో ఒక్కడు. ఆణ్ణి వెతికి చంపడం మానేసి లోకాన్నంతటినీ చంపేస్తావా? నీకు జవాబు చెప్పలేదని. అందుక అన్నయ్య నీకు ఇచ్చింది అస్త్ర విద్య.